బాబు షాలేము, నువ్వు కానీ భారతదేశంలో ఉన్న క్రైస్తవులు కానీ ఇజ్రాయెల్లో పుట్టారా, యూదులకు పుట్టారా? నువ్వు పుట్టిన దేశ సంస్కృతి నీకు పరాయిదయ్యింది. విదేశంలో పుట్టిన ఒక పుస్తకం నీకు సొంతమయ్యిందా? పైగా నువ్వు నమ్మే పుస్తకాన్ని యేసు పుట్టిన దేశంలోని ప్రజలే నమ్మరు, కానీ మీరు నమ్ముతున్నారు. దాని అర్థం ఏందో మరి మీకే తెలియాలి. పువ్వులు పెట్టుకున్న ఆడవారు బజారు సంబంధమైన వారు అనే ముందు నీ ఇంట్లో కూడా స్త్రీలు ఉన్నారని, వాళ్ళు కూడా ఒకప్పుడు హిందువులే, వాళ్ళు కూడా పెట్టుకున్నారని గుర్తుపెట్టుకో. అంటే ఇప్పుడు ఒకప్పుడు వాళ్ళు కూడా పువ్వులు పెట్టుకున్నారు కాబట్టి నువ్వు నీ తర్వాత పుట్టిన వాళ్ళందరూ బజారు మనుషులకు పుట్టారని మేము అనుకోవాలా? దానికి నువ్వు ఒప్పుకుంటున్నావా? బైబిల్లోనే ఈ పుస్తకం కేవలం ఇజ్రాయేలీలకు మాత్రమే అనుంది. యెహోవా కీర్తనలు అన్యుల దేశంలో ఎట్లు పాడుదము అనుంది. అయినా కూడా మీరు భారతదేశంలో వచ్చి ఇలా చెప్పడంలో అర్థమేంటో?